కన్‌స్ట్రక్షన్‌లో ఉన్న ఫ్లాట్ కొంటున్నారా? ఇది తెలియకపోతే నష్టపోతారు. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు కన్‌స్ట్రక్షన్‌లో ఉన్న ఒక కొత్త ఫ్లాట్ కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకు చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది తెలియకపోతే మీరు లక్షల రూపాయల పన్ను ప్రయోజనం కోల్పోయే అవకాశం ఉంది. ఇప్పుడు సింపుల్గా అసలు విషయం ఏంటో చూద్దాం. Section యాభై నాలుగు అంటే ఏమిటి? మీ దగ్గర ఒక ఇల్లు ఉందనుకుందాం. ఆ ఇంటిని అమ్మితే మీకు లాభం వస్తుంది. ఆ లాభాన్నే క్యాపిటల్ గెయిన్ అంటారు. సాధారణంగా దీనిపై పన్ను కట్టాలి. కానీ ఆ లాభాన్ని మళ్ళీ ఇంకో నివాస గృహంలో పెట్టుబడి పెడితే Section యాభై నాలుగు కింద పన్ను పన్ను మినహాయింపు పొందొచ్చు. ఎవరికి మినహాయింపు వర్తిస్తుంది? వ్యక్తులకు, హిందూ అవిభాజ్య కుటుంబాలకు హెచ్యుఎఫ్ అంటే సాధారణ గృహ యజమానులకు వర్తిస్తుంది. కొత్త ఇల్లు ఎప్పుడు కొనాలి? ఇక్కడ టైమింగ్ చాలా ముఖ్యం. రూల్ సింపుల్గా ఇలా ఉంది. పాత ఇల్లు అమ్మిన తేదీకి ఒక సంవత్సరం ముందు లేదా రెండు సంవత్సరాల లోపు కొత్త ఇల్లు కొనాలి. లేదా కొత్త ఇల్లు నిర్మిస్తే మూడు సంవత్సరాల లోపు నిర్మాణం పూర్తవ్వాలి. ఇదే section fifty four అంటే యాభై నాలుగవ రూల్. కన్‌స్ట్రక్షన్లో ఉన్న ఫ్లాట్ కొంటే ఇక్కడే చాలామందికి డౌట్ వస్తుంది, ఫ్లాట్ ఇంకా పూర్తవ్వలేదు అయినా ట్యాక్స్ మినహాయింపు వర్తిస్తుందా అని. అవును, వర్తిస్తుంది, కానీ షరతుతో వర్తిస్తుంది. ఎందుకంటే పాత ఇల్లు అమ్మిన తేదీ నుంచి మూడు సంవత్సరాల లోపు నిర్మాణం పూర్తవ్వాలి. అంటే మీ ఫ్లాట్ మూడేళ్లలోగా రెడీ కావాలి. బిల్డర్ ఆలస్యం చేస్తే ఏం చేయాలి? ఇది చాలా కామన్ సమస్య. కొన్నిసార్లు బిల్డర్ ఆలస్యం చేస్తాడు, ప్రాజెక్ట్ లేట్ అవుతుంది, మూడు సంవత్సరాలు దాటిపోతాయి. ఇప్పుడు డౌట్, అప్పుడు ట్యాక్స్ మినహాయింపు పోతుందా? నిపుణులు చెబుతున్నది ఏమిటంటే, ఆలస్యం మీ వల్ల కాకపోతే బిల్డర్ కారణంగా జరిగితే అలాంటి సందర్భాల్లో పన్ను మినహాయింపు వచ్చే అవకాశం ఉంది. కానీ డాక్యుమెంట్ సరిగ్గా ఉండాలి, అగ్రిమెంట్, పేమెంట్స్ ప్రూఫ్ అన్నీ క్లియర్గా ఉండాలి. టైంలో ఇల్లు కొనలేకపోతే ఇంకో మార్గం ఏమైనా ఉందా? అవును, ఉంది. దానినే capital gain account scheme అంటారు. C G A S, capital gain account scheme అంటారు. ఇది ఎలా పనిచేస్తుంది? పాత ఆస్తి అమ్మిన తర్వాత వెంటనే కొత్త ఇల్లు కొనలేకపోతే వచ్చిన లాభాన్ని సిజిఏఎస్ అకౌంట్లో డిపాజిట్ చేయాలి. క్యాపిటల్ గెయిన్ అకౌంట్ స్కీమ్లో డిపాజిట్ చేయాలి. తర్వాత ఆ డబ్బుతో కొత్త ఇల్లు కొనవచ్చు లేదా నిర్మించుకోవచ్చు. ఇలా చేస్తే ట్యాక్స్ మినహాయింపు సేఫ్గా ఉంటుంది. సిజిఏఎస్ కూడా ఉపయోగించకపోతే అప్పుడు మాత్రం మీకు క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ కట్టాల్సిందే, ఎలాంటి మినహాయింపు ఉండదు. నిపుణుల సలహా ఏంటంటే, పాత ఇల్లు అమ్మే టైమింగ్, కొత్త ఇల్లు కొనే టైమింగ్ ఈ రెండు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయాలి.
కన్‌స్ట్రక్షన్‌లో ఉన్న ఫ్లాట్ అయితే బిల్డర్ ట్రాక్ రికార్డ్ చూడాలి. అలాగే ట్యాక్స్ విషయంలో సిఏ లేదా ట్యాక్స్ నిపుణుడిని ముందే సంప్రదిస్తే నష్టం ఉండదు. ఫ్రెండ్స్, కన్‌స్ట్రక్షన్‌లో ఉన్న ఫ్లాట్ కొనడం తప్పు కాదు, కానీ section fifty four రూల్స్ తెలియకపోతే పన్నుల విషయంలో భారీ నష్టం వచ్చే అవకాశం ఉంది. అందుకే కొనే ముందు తెలుసుకోండి, ప్లాన్ చేసి అడుగేయండి. ఇలాంటి real estate plus tax updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. ధన్యవాదాలు.